అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ముందుకెళ్ళాలి అని అంటే మన ఆలోచన ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవితం అనేది మనకి ఊహకు అందనటువంటి ఒక ప్రయాణం. దానికి ముందస్తు ప్రణాళికలు కానీ, లేదా అన్నీ నువ్వు అనుకున్నట్టు జరుగుతాయని కానీ, ఇలా మనం ఏది ఊహించినటువంటి ఒక ప్రయాణమే జీవితం. ఈ ప్రయాణంలో మనం ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ, ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ మన మార్గాన్ని మార్చుకుంటూ, ఎటువంటి కష్టం వచ్చినా ఎదుర్కొనే ధైర్యంతో, ఎటువంటి సవాళ్ళు ఎదురైనా దాన్ని స్వీకరించేటటువంటి ఆలోచనతో, ఆశ్చర్యకరమైనటువంటి అంశాలను కూడా ఆనందించగలిగినటువంటి స్థాయిలో మనం గనక సిద్ధపడి ఉంటే ఆ జీవితం సక్రమంగా, సవ్యంగా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే తట్టుకుని నిలబడి ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం ఈ జీవితాన్ని ఒక బరువు కింద భావిస్తాం. బరువు అని అనుకుంటే జీవితం ఇప్పుడు బరువుగానే ఉంటుంది. దాన్ని సులువుగా కనుక మనం భావించగలిగితే ఇది సహజమైనటువంటి పరిస్థితి, ఈ జీవితం ఇలానే ఉంటుంది. ఎవరి జీవితంలోనైనా సరే ఎత్తుపల్లాలు ఉంటాయి, కష్టాలు సుఖాలు ఉంటాయి, ఆశ నిరాశ ఉంటుంది, విజయం అపజయం ఉంటుంది. ఇటువంటి ఆలోచన ధోరణి కనుక మనలో ఉండగలిగితే ఏ పరిస్థితినైనా మనం ఒకేలా తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ప్రస్తుత సమాజంలో మనం అలా అనుకోకపోవటం వల్ల ప్రతిదీ కూడా ఒత్తిడికి గురి చేసేటటువంటి పరిస్థితిలోనే మనం ఉంటా ఉన్నాం. ప్రతి సంఘటన మన విపరీతమైనటువంటి వేదనకు గురి చేస్తూ ఉంది, విపరీతమైనటువంటి భయానికి గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక్క అడుగు ముందుకేయాలని అంటే ధైర్యం సరిపోవట్లా. ఈ జీవితాన్ని మార్చుకునేటువంటి క్రమంలో, లేదా ఎప్పుడు కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉందాం అని అనుకునేటువంటి పరిస్థితిలోనే జీవితం కొన్ని సందర్భాల్లో చేజారిపోతున్నట్టు కనిపించేటటువంటి పరిస్థితి. అందుకని మనిషి ఎప్పుడు కూడా ఒక ఆలోచన మనసులో పెట్టుకోవాలి, ఈ జీవితాన్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్ళడానికి నేను చేయాల్సినటువంటి ప్రయత్నం ఎంతవరకు సక్రమంగా చేస్తున్నాను, ఎంతవరకు ప్రయత్నిస్తున్నాను, ఎంతవరకు కష్టపడుతున్నాను, దీని మీద మాత్రమే మన ఫోకస్ ఉండాలి. జరిగిపోయినటువంటి ప్రతీదీ కూడా నీకు ఏదో ఒక గుణపాఠాన్ని నేర్పించినటువంటి పరిస్థితే. గతాన్ని మర్చిపోవడం అనేది సాధ్యం కాదు. ఆ మర్చిపోలేనటువంటి గతం నుంచి మనం ఏం పాఠాలు నేర్చుకున్నాం, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, పరిస్థితుల్ని ఏ రకంగా మనం తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోకూడదు అనేటువంటి ఆ విషయాన్ని ఆ గతం మనకు నేర్పించేటటువంటి పరిస్థితి. సో ప్రతిదాన్ని మనం ఒక గుణపాఠం కింద తీసుకొని వర్తమానంలో మనం ఆ తప్పులు చేయకుండా మనం ముందుకు వెళ్ళగలిగితే మన జీవితం సాఫీగా ముందుకెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో గతం నుంచి మనం ఈ గుణపాఠాలు నేర్చుకోవాలి. భవిష్యత్తు మీద మనిషి ఎప్పుడు కూడా ఆశావాహ దృక్పథంతోనే ఉండాలి. భవిష్యత్తు మనకు అనుకూలంగానే ఉంటుంది. మనం ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతిదీ కూడా నేను భవిష్యత్తులో సక్సెస్ సాధించి తీరుతాను, నేను అనుకున్నటువంటి స్థాయికి నేను వెళ్తాను అనేటువంటి ఆ పాజిటివ్ థింకింగ్ అనేది చాలా అవసరం. అంటే ఈ ఆశ మనిషికి ఉన్నప్పుడే ఈ ప్రజెంట్లో మనం కష్టపడటానికి, మనం చేయటానికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మనం చేసేటటువంటి ప్రయత్నంలో పూర్తి ఫోకస్ పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని మనం ఆలోచన ఎప్పుడూ ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. జీవితాన్ని ఎప్పుడు కూడా ఒక బాధ్యతగానే తీసుకోవాలి తప్పించి ఒక బరువు కింద మనం తీసుకుంటే ఏదైనా సరే నేను సాధించగలను, నా వల్ల అవుతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఆత్మవిశ్వాసంతో మనిషి ఉండగలిగినప్పుడు ఆ జీవితం సాఫీగా ముందుకెళ్తుంది. నువ్వు అనుకున్నటువంటి స్థాయికి నువ్వు వెళ్ళగలుగుతావు. ప్రతి దానికి సిద్ధపడి ఉండండి. ఏ సవాళ్ళు వచ్చినా సరే స్వీకరిస్తాను, వచ్చినటువంటి ఏ అవకాశాన్నైనా సరే అందులో సమస్యను చూడకుండా, కష్టాన్ని చూడకుండా అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాను అనేటువంటి ఆలోచన ధోరణి, ధైర్యంగా ముందడుగేయడం. భయపడకండి, ఏది కూడా శాశ్వతం కాదు ఇక్కడ. ఏ సమస్య వచ్చినా కూడా అది అదే పనిగా కూర్చొని ఉండదు. ఏ సమస్య అయినా సరే పరిష్కారం దొరుకుతుంది. సమయం పడుతుంది, ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి, ప్రయత్నాన్ని విరమించకుండా ఉండాలి. కష్టపడడం అనేది ఒక లక్షణంగా పెట్టుకోవాలి. ఏది ఆయాచితంగా రాదు, ఆయాచితంగా వచ్చింది ఏది కూడా ఎక్కువ కాలం నిలబడదు. అదృష్టాన్ని నమ్ముకోకూడదు. అదృష్టం కొన్ని సందర్భాల్లోనే పనికొస్తుంది, కానీ నువ్వు పడేటువంటి కష్టం ఎప్పుడైనా ఏ సమస్య నుంచి అయినా నేను బయటపడడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణిలో ఉంటూ అన్నిటికీ సిద్ధపడి ఏదొచ్చినా సరే నేను తట్టుకొని నిలబడగలుగుతాను, ఆ శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి, భగవంతుడా నాకు కష్టాలు రాకుండా చూడడం కాదు, ఏ కష్టం వచ్చినా సరే నిలబడి దాన్ని సాధించుకునేటువంటి స్థాయిని నాకు ఇవ్వి, అటువంటి సమర్థతను నాకు ఇయ్యి, అటువంటి ధైర్యాన్ని నాకు ఇవ్వి, అటువంటి ఆత్మవిశ్వాసాన్ని నాకు ఇయ్యి అని కోరుకో. సమస్య లేనటువంటి జీవితం అంటూ ఏ ఒక్కరిది ఉండదు. ఎంత చెట్టుకి అంత గాలి అంటారు. నువ్వు ఎంత సంపాదిస్తున్నా ఆ స్థాయిలోనే నీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉంటాయి, ఆ స్థాయిలోనే నీకు కావాల్సిన అటువంటి ఖర్చులు ఉంటాయి.
ఎంత తక్కువ ఉన్నా సరే జీవితం గడుస్తుంది, ఎంత ఎక్కువ ఉన్నా జీవితం గడుస్తుంది. ప్రతి జీవితంలోనూ కష్టాలు ఉంటాయి. ప్రతి మనిషికి ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి. ప్రతి మనిషికి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. అయితే నువ్వు మానసికంగా, భావోద్వేగాల పరంగా నువ్వు సిద్ధంగా ఉండాలి, శారీరకంగా సిద్ధంగా ఉండాలి, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. దీనికి మనం ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తూ పోతే, ఆరోగ్య పరిరక్షణకి ఏం చేయాలో వ్యాయామం చేయాలి, చక్కటి ఆహారాన్ని తీసుకోవాలి, లేదా క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడపాలి, ఎటువంటి వ్యసనాలకి బానిస కాకూడదు అనేటువంటి ఆలోచన మన మనసులో ఉండాలి. మానసికంగా సిద్ధంగా ఉండాలి అని అంటే, మానసికంగా బలంగా తయారవ్వాలని అంటే పాజిటివ్గా ఉండటం, ప్రతి దాంట్లోనూ మంచిని చూసేటటువంటి ఆలోచన ధోరణితో ఉండటం, ఏదైనా సరే చేయడానికి సంసిద్ధంగా ఉండటం, అలాగే మానసిక ఆరోగ్యానికి అవసరమైనటువంటి యోగా కానీ ధ్యానం కానీ అవన్నీ చేసేటటువంటి ప్రయత్నం మనం చేయటం, భావోద్వేగాలను నియంత్రించుకోవటం, మేనేజ్ చేసుకోగలగటం, ఎక్కడ ఎప్పుడు ఎలా స్పందించాలో అలా స్పందించేటటువంటి విధంగా నిన్ను నువ్వు నియంత్రించుకునేటువంటి ఆలోచన ధోరణి నీకు ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు. కాబట్టి జీవితంలో మనం ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణికి రండి. ఎటువంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి పరిస్థితిలో మీరు ఉండాలి. ఎటువంటి సవాళ్ళనైనా స్వీకరించేటటువంటి పరిస్థితులు మీరు ఉంటే జీవితం సాఫీగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి భిన్నంగా కనుక మనం ఉంటే, భయపడిపోతూ ప్రతి చిన్నదానికి ఏడ్చేస్తూ, లేకపోతే ఈ కష్టం నుంచి నేను ఎలా గట్టెక్కాలరా అని చెప్పేసి కూర్చొని ఏడుస్తూ ఉంటే ఏ సమస్యకి పరిష్కారం దొరకకపోగా నలుగురిలోనూ నువ్వు చులకనవుతావు, నీ ఆరోగ్యం పాడవుతుంది, నీలో ఉన్నటువంటి ఏ శక్తి సామర్థ్యాన్ని, ఏ జ్ఞానాన్ని, ఏ తెలివితేటను కూడా నువ్వు ఉపయోగించుకునేటువంటి స్థాయిలో నువ్వు ఉండవు. కాబట్టి ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండి ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేయి. అన్నీ సహజమే, ఇవన్నీ మామూలే, ఇవన్నీ ఎవరి జీవితంలోనూ ఉంటాయి, నా జీవితంలో కూడా ఉన్నాయి. ఇన్ని కష్టాలు వస్తున్నాయనంటే భవిష్యత్తులో నేను ఏదో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతున్నాను. ఎంతమంది నన్ను విమర్శిస్తున్నారనంటే భవిష్యత్తులో నేను ఏదో సాధించబోతున్నాను, ఏదో మంచి పని చేస్తున్నాను కాబట్టి ఇన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా నా ప్రయత్నాన్ని నేను విడిచిపెట్టకుండా ముందుకెళ్తాను, వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ద్వారా మనిషి ఉండగలిగితే ఖచ్చితంగా మనిషి ఎదుగుతాడు. కాబట్టి మీరు కూడా ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి పెంపొందించుకోండి, ధైర్యంగా ముందడుగేయండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, ప్రతి సవాల్ని స్వీకరించండి, ప్రతి కష్టాన్ని మీ తెలివితేటలు జ్ఞానాన్ని ఉపయోగించుకుని పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా కూడా మీరు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.